కానీ డబ్బులు పెరగట్లే, డబ్బులు బాగా వస్తున్నాయి. ఎథికల్ హ్యాకింగ్ నేర్చుకుంటే నాకు లక్షల్లో వస్తాయని చెప్పి తెలుసు. అప్పుడు మా ఇన్స్పెక్టర్ చెప్పేటోడు, ఇదే పని కనుక నువ్వు అమెరికాలో చేస్తే నీకు ఒక మంచి లక్షల్లో వస్తాయిరా, కనుక రావు అనుకో చెప్పి అన్నాడు. కాబట్టి నేనేం చేస్తాను అనుకునంటే అట్లా అని చెప్పి కొన్ని బిజినెస్ అవకాశాలు వెతుకుతున్నా. వెతికే క్రమంలో ఆగస్టు 2018 2వ తారీఖున ఏం చేస్తాను అనుకునంటే ఒక యూట్యూబ్లో నైట్ వీడియో చూస్తున్నా. ఆ వీడియోలో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు సన్నంగా, మాకు 5,000 10,000 గురించి నాకు అవకాశం కావాలి సార్, మీరు ఇస్తారా అని అడిగినా. అయ్యో 5,000 10,000 గురించి నాకు అవకాశం కావాలి సార్, మీరు ఇస్తారా అని అడిగినా. అయ్యో 5,000 10,000కి దానికేముంది సార్, దానికేముంది భాగ్యం అనుకో చెప్పి ఆధార్ కార్డు పంపించండి సార్ అన్నాడు. మనము పోలీసు వాళ్ళం కదా, ఆధార్ కార్డు కాదు కదా, ఆస్తులు పంపించమని పంపిస్తాం. ఒకవేళ ఏదైనా అటు ఇటు అయిందనుకో 3 గంటలు లిఫ్ట్ చేస్తామా లేదా, 3 గంటలకు తీసుకు ఎత్తుకొస్తామా లేదా? మీకు తీసుకొని రారా? మీరు ఏదైనా దొంగతనం లంగతనం చేయండి, 3-4 గంటలకు వచ్చి లిఫ్ట్ చేసుకుని వెళ్ళిపోతారు మిమ్మల్ని. మేము ఆ బ్యాచ్ కాబట్టి ఎవరికి ఏది ఇచ్చినా తీసుకోగలిగిన ఒక నమ్మకం. కాబట్టి నేనేం చేస్తాను, ఆధార్ కార్డు పంపించగానే 2 నిమిషాలు పంపిస్తే నేను ఇమీడియట్గా 1 మినిట్లో ఇమీడియట్గా ఒక ఆర్డర్ పెట్టాను. సన్ గ్లాసెస్ కళ్ళద్దాలు. ఈ కళ్ళద్దాలు ఆర్డర్ పెట్టగానే పీవీ కనిపించింది సార్కి, ఇది ఎవరికో బాగా తొత్తర ఎక్కువ ఉంది, ఇట్లా కాదనుకో చెప్పి ఏం చేశాడు సారు, దగ్గరలో మీకు సికింద్రాబాద్ బ్రాంచ్ ఉంది సార్, అక్కడ వెళ్ళిపోయి కొనండి అన్నాడు. నేను అక్కడ వెళ్ళిపోయినా, సబ్బు షాంపూ పేస్ట్ కుకింగ్ ఆయిల్ ఇంట్లో బాసనలతో ఇవన్నీ కలిపి కొనేసుకున్న తర్వాత 3,000 3,200 రూపాయలు అయింది. ఒక 300 రూపాయలు ప్రోడక్ట్ ఫ్రీ వచ్చింది, బాగుంది. అయితే సార్ ఏమన్నాడంటే, సార్ మీరు ఒక్కరే కాదు, మీకు ఒక 282 పాయింట్లు కంప్లీట్ చేస్తే, ఇప్పుడు ఫాస్ట్ స్టార్ట్ కాదు అప్పుడు ఫాస్ట్ స్టార్ట్, మీకు మంచి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది సార్, ఫస్ట్ ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. చెప్పినప్పుడు ఎట్లుంటుంది మనకి, ఎక్సైట్మెంట్ ఉంటుందా లేదా? కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఎట్లుంటుంది, ఎట్టైనా ఉంటుంది, అవునే కదా? అవునే కదా? ఆమె నాన్ వెజ్ మానేమంటే మానేస్తాం, ఆడ దూకమంటే ఆడ దూకుతాం, ఏడు దూకమంటే ఏడు దూకుతాం. అట్లనే మా మేడం కూడా నన్ను నాన్ వెజ్ మానిపించేసింది 2 రోజులు. అవునా కదా? కొత్త పెళ్ళైనప్పుడు అవుతుందా లేదా? సార్ అట్లనే చెప్పగానే టక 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 నేనేం చేసినా వెళ్ళినా 3,000 రూపాయలు కొనేసుకుని వచ్చేసిన. వచ్చిన తర్వాత సారు మీరు టీం కూడా మీకు 3,500 టర్న్ ఓవర్ అయిపోయింది, మొత్తం కలిపి 7,000 రూపాయలు టర్న్ ఓవర్ అయింది. వాళ్ళకి సబ్బు షాంపూ పేస్ట్ ఇచ్చేసిన. ఇంకో 2,000 రూపాయలు ఉంటుంది కదా ప్రోడక్ట్, ఎందుకంటే సార్ ఏమన్నారు 9,000 టర్న్ ఓవర్ చేయాలని చెప్పారు మనకి. 9,000 టర్న్ ఓవర్ కావాలి, 7,000 అయింది. సో ఈ 7,000కి నేను ఇంకా 2,000 రూపాయలు ప్రోడక్ట్ ఏం చేసిన అనుకున్నంటే, నేను స్వయంగా పర్చేజ్ చేసుకున్నా, కొంత ఫ్రీ ప్రోడక్ట్ కలిపి ఏం చేశాను, మన పోలీస్ స్టేషన్లో పర్చేసిన. పర్చేసి ఏం చెప్పిన అనుకున్నంటే ఎవరికి అర్థం కాదు కదా, వచ్చినోడు మాకు అప్పుడు 110 మంది కానిస్టేబుల్ ఉండేవాళ్ళు, 10 మంది ఎస్ఐలు ఉండేటోళ్ళు, 2 సిఐలు ఉండేటోళ్ళు, ఒక ఏసీపీ ఉండేటోళ్ళు. వాళ్ళందరికీ నాకు తెలియదు కాబట్టి మన బిజినెస్ అంటే ఏం తెలుస్తుంది మనకి?
కిరాణా షాప్ బిజినెస్ తెలుస్తుందా లేదా? లేదంటే బయట ఏం తెలుస్తుంది? ఉల్లిగడ్డ ఆలుగడ్డ బిజినెస్ తెలుస్తుందా లేదా? ఉల్లిగడ్డ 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 ఆలుగడ్డ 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 అనుకో చెప్పి వింటామా లేదా? ఇదే బిజినెస్ కదా అనుకొని చెప్పి సబ్బు షాంపూ పేస్ట్ సబ్బు షాంపూ పేస్ట్ సబ్బు షాంపూ పేస్ట్ అని చెప్పి చెప్పిన 2000 రూపాయలు ప్రోడక్ట్ అమ్మేసిన 9000 టర్న్ ఓవర్ అయింది. 10వ తేదీకి రానే వచ్చింది, 1200 రూపాయలు ఇన్కమ్ వచ్చింది. ఫస్ట్ మంత్ ఇన్కమ్ బాగుంటుందా లేదా? నా శాలరీ అప్పుడు 44,000 వచ్చేది. అక్కకి పెళ్ళి, చెల్లి పెళ్ళి, తమ్ముడు ఉద్యోగం, తమ్ముడికి చదువు, అమ్మ అనారోగ్యం, ఇవన్నీ ఖర్చులు అయ్యేసరికి లక్షల్లో ఉన్నాయి నాకు అప్పులు. అన్ని ఈఎంఐలు అయిపోతున్నాయి. ఈఎంఐ గోలకు లేదు ఇక్కడ. ఈఎంఐ పరిస్థితి ఎట్లుంటుందో తెలుసా? డెఫినేషన్ చెప్తా చూడండి. ఈఎంఐ జోలికి అమ్మాయి జోలికి ఎప్పుడు వెళ్ళొద్దట, అవునా కదా? ఈఎంఐ జోలికి వెళ్ళామనుకో చచ్చినంత వరకు ఈఎంఐ కట్టాల్సిందే. అమ్మాయి జోలికి వెళ్ళామనుకో చచ్చినంత వరకు పెళ్లి చేసుకోవాల్సిందే, అవునా కదా? పెళ్లి చేసుకున్నాక సావాల్సిందని మా గ్రేట్ అప్లై తంగళ్లపల్లి శ్రీనివాస్ సారు సెలవిచ్చారు. అర్థమైందా? అర్థమైందా? అయితే ఈఎంఐలు అన్ని కట్ అయిపోయింది, 11,000 వస్తుంది. 11,000 వస్తే ఎట్టుంటుంది? ఎట్లయినా ఉంటుంది, అవునా కదా? చాలా కష్టం ఉంటుంది. 500 రూపాయలు ఎక్స్ట్రా వస్తున్నా చాలు అనుకునేటోళ్ళు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో నేను స్టేషన్గా రైటర్గా పనిచేసినప్పుడు కూడా నా ఇదేంటంటే చిన్నప్పటి నుంచి నాయన నువ్వు ఏదైనా చెయ్యు, నలుగురు నువ్వు ఎవరికి ముంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకు, మోసం చేసి ఒక్క రూపాయి తిన్నా కూడా అది మహాపాపం అని చెప్పి మా తల్లిదండ్రులు నాకు నేర్పించారు. కాబట్టి బల్ల కింద చేయి పెట్టడం నాకు రాదు, ఇది రాదు, రావాల్సిన అవసరం కూడా లేదు. వచ్చినా కూడా చర్లపల్లి జంక్షన్ కూడా ఇక్కడ నిజామాబాద్ సెంట్రల్ జైలు ఉంటుందా లేదా, సబ్ జైలు ఏదో ఉంటుంది, డిస్టిక్ జైలు ఉంటుంది, మీకు తెలియదు నాకు తెలుసు. అయితే అందులో వేస్తారా లేదా? కాబట్టి నేనేం బల్లకం చేపట్టడం కాదు. కాబట్టి 500 రూపాయలు కూడా చాలా కష్టంగా ఉండేది. అయితే ఈ సిచ్యువేషన్లో 1200 రూపాయలు వచ్చిందంటే ఎట్లుంటుంది లైఫ్? నా జీవితంలో స్టార్ట్ అయింది అనుకున్నా. సో ఏదో సినిమా ఉంటుంది కదా, నువ్వు వస్తానంటే నేను వద్దంటంలో నా పొలంలో మొలకలు వచ్చాయి, అట్లా డబ్బులు స్టార్ట్ అయినా నాకు రెండో ఇన్కమ్ స్టార్ట్ అయింది. సో అప్పుడు తర్వాత నెక్స్ట్ మంత్ 500, ఆ నెక్స్ట్ మంత్ 900, ఆ నెక్స్ట్ మంత్ 1100, ఐదో నెల ఇన్కమ్ వచ్చేసరికల్లా రాత్రి 2 గంటల సమయంలో ఒక మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాం. అప్పుడే ఒక ముగ్గురిని అరెస్ట్, ముగ్గురిని చంపేశాడు. ఏం చేస్తాడంటే ఒక వాటర్ ట్యాంక్లో పెట్టేస్తున్నాడు. అదే కేసు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాం. రాత్రి 2 అవుతుంది, వెళ్ళలే, ఇంటికి వెళ్ళలే. ఆ టైంలో ఫోన్ చూసిన వాట్సాప్ ఓపెన్ చేయగానే నా కళ్ళు దిమ్మ తిరిగిపోయిన ఇన్కమ్ చూసి. ఈ ఇన్కమ్ కనుక నా అప్లైన్ అడిగితే నేను ఇవ్వనంటే ఇవ్వను, లొల్లనే పెట్టుకుంటా, ఆఖరికి 424 కేసు అనే పెడతానని అనుకున్నా నేను. పోలీసు వాడికి ఏమో ఆలోచనలు వస్తాయి, ఐపీఎస్లో 511 సెక్షన్లు అన్ని గడప వస్తున్నావా, వచ్చేసినాయి. ఎట్లయినా లొల్లి పెట్టుకుందాం అనుకున్నాను. ఎందుకంటే 1100 నుంచి సీదా 20,177 రూపాయలు రావడం జరిగింది.
బాగుందా? శాలరీలో సగం వచ్చింది, 5వ నెలకే సగం వచ్చేసింది. ఎట్లుంటది? కానీ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఆ 20,000 ఇప్పుడు 20 లక్షలు పర్ మంత్ అయింది. చూడండి ఒకసారి, లైఫ్ జింగాలలో ఉందా లేదా? ఉందా? కానీ ఒక్కసారి ఆలోచించండి, ఫస్ట్ 5 నెలలు మాకు కత్తి మీద స్వామి లెక్క ఉంటుంది. నీ బిజినెస్ బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అర్థమైందా? కానీ 20,000 వచ్చినప్పుడు పొద్దున్నే, అయితే నైట్ ఒకటి జరిగింది. 2 గంటల టైంలో మా మేడం ఫోన్ చేసిన, రాత్రి 2 గంటల నుంచి 5 గంటల వరకు ఆమెకి నిద్ర పట్టనివ్వలేదు. పూరి 20,000 ఇన్కమ్ వచ్చిందని చెప్పి ఆమె ఫోన్ చేసిన, ఫోన్ చేయగానే 2 నుంచి 5 గంటల వరకు మాట్లాడుతూనే ఉన్నా నేను. అయితే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 6-7 గంటల టైంలో మా అప్లైన్ అశోక్ సార్ ఫోన్ చేసిన, సార్ 20,000 వచ్చింది సార్, ఇందులో ఏమైనా మీకు ఇవ్వాలా సార్ అంటే, లేదు లేదు మీకే దాస్ సార్ అన్నాడు. అర్థమైందా? ఏమైనా అడిగితే అడుగు, నేను ఏదో అందాం అనుకున్నా కానీ ఏమనలే, నీదే సార్ అన్నాడు. 20,000 నీదే సార్ అన్నాడు. మీరు ఒక్క రూపాయి అవసరం లేదు అన్నాడు. కానీ సార్ 20,000 వచ్చింది, కానీ 1,00,000 రూపాయలు వచ్చే ఇన్కమ్ మనకు ఇంకొక గ్రేట్ పర్సనాలిటీ మీకు కాల్ చేస్తారు, ఆయన కాల్ వచ్చిందంటే మీ జీవితం మొత్తం మారిపోతుంది సార్ అని చెప్పారు. అంత నేనేమనుకుంటా, మనం అంత మగోడు ఎవరబ్బా అనుకుని నేను అనుకుంటామా లేదా? అవునా కదా? మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇంకో సార్ కాల్ చేస్తారు, తంగిపల్లి శ్రీనివాస్ సార్ కాల్ చేసి, సార్ కంగ్రాచులేషన్స్, మీకు 20,000 ఇన్కమ్ వచ్చింది, కానీ మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, 360 డిగ్రీస్ మొత్తం జీవితం మారిపోతుంది అని చెప్పి చెప్పారు. అయ్యో ఇద్దరు చెప్పినారు. అప్లైన్ ఎడిఫికేషన్, అప్లైన్ గురించి పొగడతా అంటే ఇట్లా ఉంటుంది. చెప్పగానే నాకు మధ్యాహ్నం 3 గంటలకు ఆ కాల్ వచ్చింది. ఆయన ఎవరో కాదు, our great upline mister MD Salim sir. ఒకసారి గట్టిగా big round applause. Sir call చేశారు, కంగ్రాచులేషన్ దాస్ సార్, మీకు సూపర్ అప్లైన్ అవుతారు అన్నాడు. Thank you very much sir అన్న. Thank you very much అనగానే ఇమీడియట్గా ఏమనాలి, ఎట్లున్నారు సార్ పిల్లలు, ఇవన్నీ కాదు సార్, 20,000 నుంచి మీకు 1,00,000 కావాలా అన్నాడు. 20,000 నుంచి 1,00,000 కావాలి సార్, 10 లక్షలు కావాలి సార్ అన్నా నేను. మనకు అసలే తుత్తరా, మనకే తెక్కు ఉంది, దానికో లెక్క ఉంది. అర్థమైందా? అయితే ఈ 20,000 1,00,000 రూపాయలు చేయాలి కదా అనుకో చెప్పి అనుకున్నాను. ఏమనుకున్నానంటే సార్కి ఏం సార్ అంటే 1,00,000 రూపాయలు ఎట్లా సార్ అనుకుంటే, నాకైతే 20,000 గురించి తెలుసు, 1,00,000 రూపాయల గురించి నాకు తెలియదు. 1,00,000 రూపాయలు సీక్రెట్ మీకు ఢిల్లీలో చెప్తారు. ఆ ఢిల్లీలో కనుక మీరు రాగలిగితే, మీరు మీ మేడం రాగలిగితే మీ జీవితం మొత్తం మారిపోతుంది సార్ అని చెప్పి చెప్పారు. సార్ చెప్పారు, ఆల్రెడీ అప్లైన్స్ ఇద్దరు సార్ గురించి ఎడిఫై చేసి చెప్పారు కాబట్టి నేను నో చెప్పడానికి అవకాశం లేదు.
నేను నో చెప్పడానికి కూడా రెడీ లేను, చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు వాళ్ళు. నేనేం చేసినంటే, సార్ ఎంత ఖర్చు అవుతుంది సార్ అంటే 30,000. నా దగ్గర ఒక 10,000 రూపాయలు ఖర్చు ఉండేది, డబ్బులు ఉండేవి. కానీ ఇంకొక 20,000 కావాలి. ఆ 20,000 ఎక్కడి నుంచి రావాలి? నాకు అప్పుల్లో డబ్బులు ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే పోలీసులకి అప్పులు ఇవ్వరు, లోన్లు ఇవ్వరు, అడ్వకేట్లకి పోలీసులకి ఏమి ఇవ్వరు. ఇప్పుడిప్పుడు ఇస్తున్నారు, మేము వచ్చినప్పుడు ఇచ్చేటోళ్ళు కాదు. ఇలా అతిపెద్ద లంగాలనుకో చెప్పి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఎవడైనా అప్పు అనుకో చెప్పి ఈఎంఐ కట్టడానికి వచ్చామంటే వాళ్ళు మాకు ముడిమెత్తానికి పంపిస్తాం మేము. అందుకని ఇవ్వరు మాకు. ఇప్పుడిప్పుడు ఇస్తున్నారు. సారీ, అర్థమైందా? ఇప్పుడు కూడా ఇవ్వట్లేదట మా సార్ తెలియజేస్తున్నారు. విలేకరులకు కూడా ఇవ్వరు, రిపోర్టర్లకి, అడ్వకేట్లకి, పోలీసులకి, ముగ్గురికి ఎవరు మా సార్ తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఇంకొందడు కొన్ని కథలు అట్లా. కాబట్టి మాకు ఎవడు ఇచ్చినట్టు లేడు. కాబట్టి నా దగ్గర ఒక ఉంగరం ఉండేది, ఆ ఉంగరం తీసుకొని వెళ్ళి ముత్తూరులో పెడితే 20,000 ఇచ్చారు. ఆ 20,000 10,000 తెలిసి సార్కి పంపిస్తే టికెట్లు చేశారు. సార్ ఏమన్నారంటే నెక్స్ట్ రోజు ఫోన్ చేసి, సార్ మీరు ఒక్కరే కాదు, మీ వైఫ్ అండ్ హస్బెండే కాదు, మీ టీం రావాలి సార్ అన్నాడు. టీం అప్పుడులో 300 మంది ఉండేటోళ్ళు, 200 మంది కస్టమర్లు ఉండేటోళ్ళు, 100 మంది మాత్రం బాగానే యాక్టివ్గా ఉండేటోళ్ళు, ఫోన్ చేసి లిఫ్ట్ చేసేటోళ్ళు వీళ్ళు. అయితే ఈ 100 మందికి దగ్గరికి వెళ్ళిపోయి నేను ఎలాగైనా సార్కి మాట ఇచ్చేసిన కాదు, 100 మందిని ఎట్లయినా తీసుకెళ్దామని చెప్పి ఫోన్ ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి, నేను అప్పుడులో రాజకీయ అనుభవం నాకు ఉంది ఒకటి. మా చిన్నాన్న ఎంపీటీసీ పోటీ చేశాడు, చిన్నాన్న అంటే దూరపు చుట్టం. ఆయన దానికి నేను ఎలక్షన్లో బాగా తిరిగేటోడిని, ప్రతి ఇంటికి వెళ్ళి తిరిగేటోడిని. ఎందుకు తిరుగుతాను తెలుసు కదా? తెలుసా లేదా? తెలుసా తెలీదా? మన ఎలక్షన్స్ అయినా లేదా?
ఆయన ఓటు.
అప్పుడులో మేము హారతి ఆర్పించేటోళ్ళం ఇట్లా టక్కుమని, నువ్వు నాకే ఓటేయాలని చెప్పి. అవునా కాదా? మీ దగ్గర లేవేమో అటుంటే మాకు. అయితే నేనేమనుకున్నా అంటే 100 మంది ఇంటి దగ్గరికి వెళ్తే ఒక్కడు ఓనట్లే, ఒక్కడు ఢిల్లీకి రమ్మంటే రావట్లే. ఇక్కడ ఎంతమంది కార్లు కావాలి లేకుంటే ఒకసారి చేతులు ఎత్తకపోతే రావు. తదాస్తు దేవతలు పైన ఉంటారు, తదాస్తు అంటారు. సార్ కాళ్ళు కూడా ఎత్తుతున్నారు శ్రీనివాస్ సార్. అర్థమైందా? ఎంతమందికి లక్షల ఇన్కమ్ కావాలి? అందరికి కావాలా? ఎంతమంది బెంజ్ కారు కావాలి? సూపర్ కదా, అందరికి కావాలా? 100 మంది కూడా అట్లనే ఎత్తేటోళ్ళు వాళ్ళు కూడా. కానీ వాళ్ళు మీటింగ్ రాకుండా ఎత్తేటోళ్ళు వాళ్ళు. అవి 100 మందికి వెళ్ళి నేను వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి నేను వెళ్ళిన తర్వాత 100 మందిలో అట్లా ఇట్లా అయితే వాళ్ళు ఎట్లా చెప్పేటోళ్ళు, 1.25 లక్ష కారణాలు భూమి మీద ఎన్ని కారణాలు అని చెప్పేటోళ్ళు. నాకు తెలిసి వాళ్ళ కారణాలు విని విని నాకు అనిపించింది, ఈ భూమి మీద వీళ్ళు బతికుండడం వేస్ట్ అనిపించింది. అన్ని కారణాలు చెప్పేటోళ్ళు. ఎన్ని కారణాలు అంటే, నేను లేకపోతే మా ఆవిడ తినదు, నేను లేకపోతే మా ఇంట్లో కుక్క పిల్ల తినదు, ఎట్ల రకాలు, నేను లేకపోతే మా పిల్లలు అసలు భోజనమే చేయరు, మా తల్లిదండ్రులు పడుకోరు, ఏమేమో చెప్తున్నారు. నేను 1000 కిలోమీటర్లు వచ్చి హైదరాబాద్ వచ్చాక చెప్పి ఇట్లాంటి ఒక 2-3 మాటలు మంచి మంచి మాటలు చెప్పి ఇవన్నీ చెప్పి తీసుకొని వచ్చేసినాం. 20 మంది రెడీ అయినారు, మా ఇద్దరం కలిపి 22 మంది అయ్యారు. 22 మంది పొద్దున్న తెలంగాణ ఎక్స్ప్రెస్ 5 గంటలకు ట్రైన్ స్టార్ట్. 5 గంటలకి అప్పటి వరకు చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ. 22 మంది ఎవరైతే ఉన్నారో అందులో 9 మంది ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారు, మిగతా 9 మంది లిఫ్ట్ చేయట్లే. వీళ్ళకి ఆల్రెడీ టికెట్స్ అయిపోయినాయి, ట్రైన్ టికెట్స్ అయిపోయినాయి, హోటల్ బుకింగ్ టికెట్స్ అయిపోయినాయి, అక్కడ ఎఫ్ఆర్ఈ టికెట్స్ అయిపోయినాయి. 9 మంది లిఫ్ట్ చేయట్లే. అప్పుడు వరకు వస్తామన్న వాళ్ళు రాలే. ఇప్పుడు మీరు ఎత్తారు కదా ఫోను, సారీ చేతులు ఎత్తారు కదా అట్లనే, కానీ వాళ్ళు మీటింగ్ రాకుండా చేతులు ఎత్తున్నారు. అయితే ఈ 11 మంది కూర్చోబెట్టినా నాకు సిగ్గుకి సార్కి ఫోన్ చేయాలా వద్దా, ఎందుకంటే మళ్ళీ ట్రైన్కి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ హోటల్ బుకింగ్ దగ్గర ఎక్కువ తక్కువ అయితే ప్రాబ్లం అవుతుందని చెప్పి సార్కి కాల్ చేసినాం. సలీం సార్ కాల్ చేయగానే సారు ఒక ఎట్లా అంటే ఒక సాధువు లెక్క ఏమన్నాడంటే, మన MD Salim sir, Das sir మీకు ఏం ప్రాబ్లం లేదు, నా దగ్గర 40 మంది రాలేదు సార్ అన్నాడు. ఎట్లుంటది? 9 మంది నాకు, సార్కి 40 మంది, బాగుంటుందా లేదా? అవునా? ఈ 40 మంది అనేసరికి నాకు ప్రశాంతంగా అనిపించింది, ఎందుకంటే సార్కి 40 ఉన్నది, సారే బాధపడట్లేదు, నేను ఇంకేం బాధపడతాను అనుకున్నా. అట్లా ఇట్లా చేసి వాళ్ళకి ట్రైన్లో ఎక్కించిన, మధ్యలో ఆగ్రా రాగానే ఒక ఫోటో తీపిచ్చినాం. మళ్ళీ లేకపోతే వాళ్ళు నన్ను శ్రీనివాస్ సార్ అన్నారు కదా గొంతు పిసుకుతారేమని, అవునా కదా? అట్లనే ఒక ఫోటో తీపిచ్చిన, వాళ్ళు మీటింగ్ హాల్లో కూర్చోబెట్టేసిన తర్వాత మార్నింగ్ 9 నుంచి నైట్ 9 వరకు 3 రోజులు జరిగింది. మహాయజ్ఞం లెక్క జరిగింది, మహా కుంభమేళ లెక్క జరిగింది. 3 రోజులు జరిగింది. 3 రోజుల ఫంక్షన్లో ఆ 11 మంది కూర్చున్నారు ఎవరైతే ఉన్నారో, ఒక్కరి భూమి మీద లేరు, ఒకరు బిజినెస్ లో లేరు. మిగతా 9 మంది 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయలు పర్ మంత్ సంపాదిస్తున్నారు. ఒక్కసారి చూడండి, ఆ రోజు 11 మంది కనుక ఈ కారణాలు చెప్తుండ్రు, ఆ కారణాలు చెప్తుండ్రు, వాళ్ళు అది చెప్తుండ్రు, వీళ్ళు ఇది చెప్తుండ్రు చెప్పి వాళ్ళు ఇడిచిపెట్టుంటే వాళ్ళ జీవితం బాగుపడి ఉండేది కాదు, నా జీవితం అసలే బాగుపడి ఉండేది కాదు. అర్థమవుతుందా? నాకు మొహమాటం ఎక్కువ, ఎందుకంటే నేను 1999 నుంచి మహమ్మద్ గజనీ లెక్క దండయాత్ర చేస్తున్నా. ఎట్లా అనుకునంటే మా మేడం కైలవి చెప్తామని 1990 నుంచి పోరాటం చేస్తూ 2006లో నాకు ఉద్యోగం వచ్చింది, 2007లో పోస్టింగ్ వచ్చింది, 2008లో నేను ఆమెకి ఫోన్ నెంబర్ దొరికింది, 2010లో I love చెప్పిన అప్పుడే పెళ్లి చేసుకున్నా.
ఇప్పటికైనా ఈ ముదనష్టపోడి I love you చెప్పాడు అని చెప్పి పెళ్లి చేసుకుంది. అంటే అంత మొహమాటం మనకి. అర్థమైందా? ఒకసారి ఆలోచించండి. ఈ రోజు వెస్టీజ్ నుంచి సుమారుగా 12 కోట్ల రూపాయలు సంపాదించిన, 3 ఇళ్ళు కట్టించాను, 2 కార్లు కొన్నాను, 2 బైకులు కొన్నాను. సుమారుగా నా ఆస్తి విలువ ఈ రోజు 40 కోట్లు. అర్థమవుతుందా? ఈ రోజు ఒకసారి ఆలోచించండి, వెస్టీజ్ అనేది ఎంత పెద్ద లైఫ్ని చేంజ్ చేసింది. ఈ రోజు సుమారుగా 22,000 నుంచి, సారీ అండి, 5 కోట్ల మంది ఈ రోజు వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు. 22 లక్షల మంది 2,000 నుంచి 2 కోట్లు సంపాదించేటోళ్ళు ఉన్నారు. 12,000 మంది కార్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. 7,000 మంది లక్ష పైబడి సంపాదించేటోళ్ళు ఉన్నారు. 300 మంది బెంజ్, BMW, Audi, Jaguar లాంటి, రోల్స్ రాయ్స్ లాంటి కార్లు తీసుకునే వాళ్ళు ఉన్నారు. 55 మంది 10 లక్షల పైబడి సంపాదించేటోళ్ళు ఉన్నారు. అందులో ఈ ముగ్గురం ఇక్కడే ఉన్నాము. ముగ్గురు కాదు, నలుగురం. నలుగురం. అర్థమవుతుందా? ఎట్లాంటి సక్సెస్ కావాలా? రెడీనా? రెడీనా? ఈ ముందు వాళ్ళకి అసలు మగవాళ్ళు కూర్చోబెట్టారా ఏమి? వాళ్ళు ఏమనట్లేదు. సౌత్ ఆఫ్రికా భాషలో కిట్ట చూస్తున్నారు ఇలా. రెడీనా? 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 చలో నిలబడాలి. మీ చేతులు కొద్దిగా ముందుకు చాచాలి. కళ్ళు పూర్తిగా ముయ్యాలి. అర్థమైందా? రెడీనా? నా పేరు అన్నప్పుడు పురుషోత్తం దాస్ అని చెప్తా, మీ పేరు చెప్పుకోవాలి. రెడీనా? రెడీ. నా పేరు పురుషోత్తమ దాసు.
నా పేరు
నేను, నా team 20 hand holding team జనవరి 9, 10, 11 నాడు జరిగే మహాకుంభమేళ లాంటి ఈవెంట్కి వచ్చి తీరుతానని, హరిహరాదులు వచ్చినా, సునామీ వచ్చినా, భూకంపమే వచ్చినా, ఈ ప్రపంచమే ఎదురు తిరిగినా, ఈ ప్రపంచమే తలకిందులైనా జనవరి 9, 10, 11 నాడు వచ్చి తీరుతానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చేస్తున్నాను.
నేను కోటీశ్వరుని కావడానికి, ఐశ్వర్యవంతుని కావడానికి ఈ యొక్క ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను కోటీశ్వరుని కావడానికి, ఐశ్వర్యవంతుని కావడానికి ఈ యొక్క ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.
Thank you.